రేపే sriramanavami ఆదివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. రేపు మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ శ్రీరాముల వారి అలాగే సీతమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో మీరు మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటాము. అలాంటి ఉప్పుతో మీరు చేసేటటువంటి ఈ పరిహారం అంటే ప్రత్యేకంగా ఆదివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి మనకు తిథి, వారం, నక్షత్రము అన్నీ కూడా బాగున్నాయి. అందులో మనకి నవమితో కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి మీరు ఉప్పుతో రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం అనేది చేసేసుకోవటం వలన ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ కుటుంబం మీద ఉండి మీకు అప్పులు ఏదన్నా అప్పుల సమస్యలతో ఉన్నా కూడా, అలాంటి కోట్ల అప్పు ఉన్నా కూడా తీరి మీరు ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి వెళతారు. అంటే కోట్లు సంపాదించుకునేటటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఈ పరిహారంతో పాటుగా మీరు ఈ పండగ రోజును ఎలా జరుపుకోవాలనేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా మీ అందరికీ చక్కగా అర్థమయ్యేటట్లుగా చెప్పటం అనేది జరిగింది కాబట్టి పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఆరవ తారీఖు sriramanavami చాలా పవిత్రమైనటువంటి రోజు. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున sriramanavami పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజునే ఆ శ్రీరామచంద్రుల వారు జన్మించారు. sriramanavami ప్రతి సంవత్సరం కూడా వసంత ఋతువు అంటే చైత్ర శుద్ధ నవ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం చేసిన తర్వాత అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈ రోజే అన్నమాట. కాబట్టి ఈ రోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఈ పండగ ఏంటంటే దేశవ్యాప్తంగా అంటే ఈ ఏప్రిల్ ఆరవ తేదీన sriramanavami పండుగను ఏంటంటే అంగరంగ వైభవంగా అంటే ఒక పండగ వాతావరణంతో అంటే ఊరంతా కూడా పందిళ్ళతోటి ఇట్లా చాలా సంతోషంగా ఒక జాతరలాగా జరుపుకుంటూ ఉంటారన్నమాట. మనం ప్రత్యేకంగా పల్లెటూరుల్లో గమనించినట్లయితే అనే అంటే మనం చిన్నపిల్లలప్పుడు పెరిగి పుట్టి పెరిగినటువంటి ఊర్లు, అమ్మమ్మల ఊర్లు, తాతయ్యల ఊర్లు, ఇట్లా ఆ ఊళ్ళల్లో గమనించినట్లయితే అసలు ఎంత చక్కగా జరుపుకుంటాడ జరుపుకుంటారండి. అక్కడ జనం వచ్చేటప్పటికి sriramanavami పండుగని అసలు సందు సందుకి కూడా చక్కగా శ్రీరాముల వారి విగ్రహం అనేది పెట్టేసేసి కళ్యాణం జరుపుతూ ఉంటారనమాట. శ్రీరాముల వారి యొక్క కల్ సీతమ్మ తల్లి యొక్క కళ్యాణం చూడాలంటే కోటి జన్మల పుణ్యం అనేది ఉండాలి. అలా శ్రీరాముల వారి యొక్క కళ్యాణం అనేది చూడటం వలన మనకు ఏలినాటి శని అనేది కూడా అంతా పోయి మనకు అదృష్టం అనేది పట్టి బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీకు అవకాశం ఉంటే చక్కగా శ్రీరాముల వారి యొక్క కళ్యాణం అనేది చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చక్కగా పల్లెటూరుల్లో మనకు కొన్ని పట్టణాలలో కూడా మనం గమనించినట్లయితే ప్రతి రోడ్డు రోడ్డుకు కూడా చక్కగా స్వామివారి విగ్రహాలు పెట్టేసి చక్కగా అలంకరణలు చేసేసి ఆ స్వామివారి యొక్క మంత్రాలతోటి స్వామివారి యొక్క అంటే మంత్రాలు చెప్పుకుంటా ఉంటారు. ఓం శ్రీరామ శ్రీరామ జై శ్రీరామ, అట్లా ఓం శ్రీరామ రామ రామే రమేపి ఇట్లా కొన్ని మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉంటారనమాట. అలాంటి మంత్రాలను కూడా మనం మనసులో స్మరించుకోవటం వలన ఏంటంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మనకేంటంటే చక్కగా పానకం ప్రత్యేకంగా శ్రీరాముల వారికి ఇష్టమైనటువంటి పానకం అవ్వచ్చు, వడపప్పు, చలిమిడి ఇలాంటివి ఎక్కువగా శ్రీరాముల వారికి చేస్తూ ఉంటారనమాట. అట్లా మనం ఆ పందిళ్ళ దగ్గరికి వెళితే తాగిన వాళ్ళకి తాగినంత పానక పానకం అనేది సమర్పిస్తూ ఉంటారండి. నిజంగా స్వామివారి పానకం తాగటం అంటే ఎంతో అదృష్టం. ఆ పానకంలో వచ్చేటప్పటికి మనం ఏంటంటే చక్కగా బెల్లము, మిరియాలు, యాలకులు ఇలాంటివన్నీ కూడా వేసుకుంటూ ఉంటామన్నమాట. అవి వేసుకొని అలాంటి ఆ పానకాన్ని గనక మనం తాగినట్లయితే పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ అసలు ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోయి రోగ నిరోధక శక్తి అనేది పెరిగిద్దనమాట. చాలా మంచిది ఆ పానకం తాగటము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా చక్కగా పానకం అనేది తాగటానికి ప్రయత్నించండి. అలాగే వడపప్పు కూడా చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. అలా నానబెట్టినటువంటి వడపప్పు వల్ల మనకెన్నో పోషకాలు ఉంటాయి. ఇలా చలిమిడి కానివ్వండి ఇలాంటివి చాలా చక్కగా చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇళ్లల్లో కూడా ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకొని ఇంటిని కూడా తుడుచుకుంటూ ఉంటారు. మీరు ఇల్లు తుడిచేటటువంటి నేలల్లో కాస్తంత గంగాజలం కానీ పసుపు కానీ వేసేసి రాళ్ళ ఉప్పు వేసేసి ఇంటిని తుడుచుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా ఆ నీటి రూపంలో బయటికి వెళ్ళిపోయిద్ది అనమాట. అంటే ఆ నీటిని మనం బయట డ్రైనేజీలో పారబేస్తాం కదా, అంటే ఆ చెడంతా కూడా వెళ్ళిపోయిద్ది ఆ నీటి రూపంలో. తర్వాత ఈ పండగ దినం కాబట్టి చక్కగా అంటే సూర్యోదయానికి మీరు ముందుగానే లెగిచేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేసేసి చక్కగా వాకిట్లో చల్ చక్కగా శుభ్రం చేసుకొని నీటితో కడుక్కొని ముగ్గులు వేసుకొని చక్కగా పసుపు కుంకుమలు అలంకరించుకొని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని గడపకు పసుపు కుంకుమలతో చక్కగా బొట్లు పెట్టేసేసి ఇలా చేసుకుంటే ఎంత బాగా కలిసి వచ్చిద్దండి. ఆ శ్రీరాములు వారి సీతమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం వల్ల వాళ్లే స్వయంగా మన ఇంట్లోకి అడుగు పెడతారనమాట. అలాగే మీరందరూ కూడా ఉతికిన బట్టలు ధరించి మంచిగా కొత్త బట్టలు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బాధలు అనేవి మనిషికి ఎప్పుడూ ఉంటానే ఉంటాయి, ఎప్పుడు వాటికాడే మనం ఆగిపోకూడదు అనమాట. చక్కగా ఉతికిన బట్టలు ఆడవారు వచ్చేటప్పటికి ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ పసుపు రంగు బట్టలు వేసుకుంటే మంచిది. మగవారైనా పెళ్లి కాని పిల్లలు చుడీదారులు, లంగా ఓణీలు అట్లా వీళ్ళైనా సరే అట్లా వేసేసుకోవచ్చు అనమాట. అలా వేసేసుకొని స్వామివారికి ఇష్టమైనటువంటి పానకము, వడి వడపప్పు, చలిమిడి, గారెలు ఇవన్నీ స్వామివారి దగ్గర సమర్పించేసి వాటిని మీరు కూడా ప్రసాదంగా తీసుకోవటం వల్ల మీకు బాగా కలిసి వచ్చింది. ఆ రోజున ఇంట్లో ఏంటంటే పొరపాటును కూడా నాన్ వెజ్ అంటే మాంసాహారము, కోడిగుడ్లు వండటం కానీ తినటం కానీ ఇలాంటివి చేయకూడదు. పొట్లకాయ కూరలు ఇలాంటివి, గుమ్మడికాయలు ఇవి కూడా తినకూడదు అనమాట. అలాగే మీరేంటంటే గోర్లు కత్తిరించుకోవటము, అంటే పొద్దున్నే ఎండెక్కేదాకా పనుకోవటము, నలుపు రంగు బట్టలు ధరించటము ఇలాంటి పొరపాట్లు కూడా చేయకూడదు. ఇంట్లో తిట్టుకోవటము ఇలాంటివి రేపు చేయకుండా ఉంటే మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. రేపు అదృష్టం అండి, ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా పిల్లలు పెద్దలు అందరికీ కూడా సెలవు దినం కాబట్టి అందరూ కలిసిమెలిసి కుటుంబం అంతా కూడా సంతోషంగా జరుపుకోవచ్చు అనమాట. ఈ పండుగ మంచి అవకాశం. లేకపోతే ఎప్పుడు ఏదన్నా బిజీగా ఉండేట టయాల్లో అంటే వేరే రోజుల్లో వస్తే కొంచెం బిజీగా ఉంటా ఉంటారనమాట. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కలిసిమెలిసి ఉండటానికి ఒక అవకాశంగా చెప్పుకోవచ్చు. అన్ని రంగాల్లో వాళ్ళకి ఉద్యోగాలు, వ్యాపారాలు, స్కూల్స్ అందరికీ సెలవు దినం కాబట్టి హ్యాపీగా జరుపుకోవచ్చు అనమాట. అలాగే స్వామివారికి కూడా కొబ్బరికాయని కొడతాం తప్ప మర్చిపోవద్దండి. కొబ్బరికాయలో నీళ్ళు ఏంటంటే మనకు అమృతంతో సమానం. అలా కొబ్బరికాయ కొట్టడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి చెడు దిష్టి ప్రభావాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే పొయ్యి మీద పాలు కూడా పొంగించండి. అలా పొంగించడం వల్ల మన సంపద కూడా పొంగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఈ రోజున ఏంటంటే ఐదు చోట్ల దీపాలు పెట్టాలి. తులసమ్మ దగ్గర, వా గుమ్మంలో ఇరువైపులా, అలాగే స్వామివారి ముందల రెండు దీపాలు. మీరు ఆవు నేతితో కానీ ఇట్లా దీపం వెలిగించితే మీకు బాగా మంచిదనమాట. ఆ దీపాల కింద కూడా తమలపాకులు అనేవి పెట్టేసేసేయండి. స్వామిగారి స్వామివారికి ఏ పూలైనా ఇష్టము, అంటే తెలుపు రంగు పూలంటే ఇంకా ఇష్టము. అలాంటి పూలతో చక్కగా అలంకరణ చేసి మీరు దీపారాధన చేయటం వల్ల మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. శ్రీరామచంద్రుల వారు అంటే ఆదర్శంగా చెప్పుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు. ప్రతి ఆడపిల్ల కూడా మాకు శ్రీరామచంద్రుడు లాంటి భర్త దొరకాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారనమాట. అంటే శ్రీరామచంద్రుల వారు కలలోనైనా సరే సీతమ్మ తల్లిని తప్ప ఏ ఆడదాన్ని కూడా ఊహించుకోలే. ఏకపత్ని వ్రతుడు, సీతమ్మ తల్లి అంటే ప్రాణము. అట్లాంటి భర్త దొరకటం అంటే నిజంగా ఆడపిల్ల అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఆడపిల్ల కూడా తమ భర్త శ్రీరామచంద్రుడిలాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. అన్ని సుగుణాలు శ్రీరామచంద్రుల వారిలో ఉన్నాయి అన్నమాట. అలాగే సీతమ్మ తల్లికి ఉన్నటువంటి ఓర్పు సహనాలు కూడా ఆడవారిలో ఉండాలని చెప్పేసి మనకి మగవాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇద్దరిలో కూడా ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆ జంట ఆదర్శమూర్తులుగా నిలిచారు. స్వామివారికి తులసి ఆకులంటే చాలా ఇష్టం. మీకు కుదిరితే తులసి మాలను సమర్పించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది. అలాగే మీరు పానకంలో కానీ వడపప్పు ఇలాంటివి చేసినప్పుడు కూడా వాటిట్లో కూడా తులసి దళాన్ని వేయడానికి ప్రయత్నించండి. మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నానం చేసేటటువంటి నీటిలో కాస్త రెండు పాల చుక్కలు, గంగాజలం ఇవి వేసుకొని చేయటం వలన మీకు బాగా కలిసి వచ్చింది అనమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించండి.
తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తలస్నానం అనేది చెయ్యాలి. చక్కగా ఇలాంటి నియమాలు అనేవి పాటించండి. ఇక మీరేం చేస్తారంటే మనం పరిహారం విషయానికి వచ్చేటప్పటికి మీరు రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే స్వామివారి దగ్గర అక్షంతలు ఉంటాయి కదా, ముందు ఆ అక్షంతలు మీరు స్వామివారి కళ్యాణం దగ్గరకు వెళ్ళి చూడటానికి గుడి దగ్గరికి వెళ్ళినా అక్కడి నుంచి అయినా తెచ్చుకోండి. ఆ అక్షంతలు దొరకటం అదృష్టం అనమాట. ఒకవేళ అక్కడ దొరకలేదనుకుంటే మీరు ఇంట్లోనైనా సరే బియ్యం తీసుకొని కాస్త పసుపు, ఆవు నెయ్యి, కర్పూరం పొడి వేసేసి అక్షింతలు సుకుమారంగా కలపండి, అంటే విరగకుండా కలపండి. ఆ అక్షింతలు స్వామివారి దగ్గర పెట్టేసేస్తే మనకి ఆ అక్షింతలకు స్వామివారి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఆ అక్షింతలు అనేవి మనకి ఇక్కడ కావాలన్నమాట. మీరు మట్టి ప్రమిద ఒకటి తీసుకొని ఇక్కడ చూపించినట్లుగా పసుపు కుంకు పసుపుతో చక్కగా రాసేసి మొత్తం కూడా కుంకుమ బొట్లు పెట్టేసేసి అందులో ఇది ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమలు బొట్లు పెట్టేసేసి ఒక మట్టి ప్రమిద తీసుకొని దాంట్లో మీరేం చేస్తారంటే కొన్ని స్వామివారి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి అక్షింతలు ఆ మట్టి ప్రమిదలో పోసేసేయండి. ఉప్పు వేసేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి దాని లోపల ఈ స్వామివారి దగ్గర నుంచి తెచ్చినటువంటి కళ్యాణపు అక్షింతలు దాంట్లో వేసేసి తర్వాత మళ్ళీ ఇంకో ప్రమిద పెట్టేసి దాని మీద ఆవు నెయ్యి వేసి దీపం పెట్టాలి. ఈ దీపం ఎక్కడ పెట్టాలంటే స్వామివారి ముందల పెట్టకూడదు, ఇది గుర్తు పెట్టుకోండి. ఇది మీరు వచ్చేటప్పటికి మీ ఇంటి ఈశాన్యం మూలలో పెట్టాలి, రాత్రిపూట పెట్టాలి. దీన్ని మనం చెప్పాలంటే ఉప్పు దీపంగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనకేంటంటే స్వామివారి అక్షింతలు అనేవి కలిపాము కాబట్టి ఏంటంటే మనకేదన్నా దోషాలు ఉంటే పోవటానికి, సంపాదన పరంగా బాగా కలిసి రావటానికి, భర్త ఏదన్నా అంటే భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవలు ఉండి అన్యోన్యత ప్రేమలు లేకుండా ఉండి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా సంపాదన పరంగా అసలు కలిసి రాకుండా ఏదన్నా చెడు స్నేహాలు చేస్తున్నారు అది ఇది అని చెప్పేసేసి మా భర్తలో మార్పు రావాలి, మాకు సంపాదన పరంగా బాగా కలిసి రావాలి, అప్పులు తీరిపోవాలి, మేము బాగా డబ్బు సంపాదించుకోవాలి, మేము కూడా కోటేశ్వర్లు అవ్వాలి, మేము కూడా కలిసి రావాలి అని చెప్పేసేసి మీరేం చేస్తారంటే సంకల్పం చెప్పుకొని ఈ ఈ దీపాన్ని మీరు ఇంట్లో ప్రతి రూమ్లో కూడా చూపించండి. అంటే వంటగది, హాలు, బెడ్రూము ఇట్లా ప్రతి రూమ్ రూము కూడా చూపించండి. అలా చూపించేసి ఆ దీపాన్ని తీసుకొచ్చి ఉప్పు దీపాన్ని అక్షింతలు తప్పకుండా ఉండాలి. ఆ స్వామివారి యొక్క ఆ కళ్యాణపు అక్షింతలు అనేవి చాలా శక్తివంతమైనవండి. అవేంటంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, నష్టాలను, బాధలను, దరిద్రాలను, చెడుల్ని అన్నింటినీ తీసేసి మనకు బాగా కలిసి రావటానికి ఆ సీ సీతమ్మ తల్లి అలాగే శ్రీరాముల వారి యొక్క నిండు ఆశీస్సులతో ఉన్నటువంటి అక్షింతలు అన్నమాట. కాబట్టి ఆ అక్షింతలు చాలా శక్తివంతమైనవి. అవి తీసుకొచ్చుకొని మీరు మీ కుటుంబ సభ్యులు, పిల్లల మీద, పెద్దవాళ్ళు అందరూ కూడా మీరు కూడా వేసుకోండి. చాలా బాగా మంచిదన్నమాట. ఆయుష్ అనేది పెరుగుతుంది, కోట్ల సంపాదన అనేది కలిసి వస్తుంది. అలా చేసేసి మీరేం చేస్తారంటే మీ ఇంటి లోపల చల్లటానికి కుదరదు కాబట్టి ఈ ఉప్పు అనేది ఇట్లా వేసేసి చక్కగా ఆ దీపంలో ఉప్పు మీదైనా చల్లొచ్చు, లేకపోతే ఆ ప్రమిదలోనైనా సరే, లేకపోతే దీపారాధనలోనైనా సరే చక్కగా మీరు ఆ అక్షింతలు అనేవి వేసేసి ప్రతి రూము కూడా చూపించేసి ఆ దీపాన్ని తీసుకెళ్ళి మీరు ఈశాన్యం మూలన పెట్టేసేసేయండి. అలా పెట్టేసేయటం వల్ల ఏంటంటే ఆ అక్షింతలు అలా ప్రతి రూముకు కూడా మనం చూపించాం కాబట్టి ఈ ఉప్పు అనేది సముద్ర గర్భం నుంచి పుట్టింది. లక్ష్మీదేవి రూపంగా మనం ఉప్పుని చెప్పుకుంటూ ఉంటాము. చాలా శక్తివంతమైనది ఉప్పు. ఉప్పు ఏంటంటే ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు దిష్టిని, అలా మనకి సంపాదన పరంగా ఉన్నటువంటి అడ్డంకులను తొలగించడానికి శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ ఉప్పు దీపాన్ని మనం ఈశాన్యం మూలన, దేవుడి ముందల మాత్రం కాదు, ఈశాన్యం మూలన వెలిగించాలి. ఇది గుర్తుంచుకోండి. అలా వెలిగించడం వల్ల ఏంటంటే మనకేదన్నా ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా తీసేసి మన జీవితాల్లోకి వెలుగులు రావటానికి అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. తప్పనిసరిగా అక్షింతలు వేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ దీపంలో అంటే ప్రమిదలో ఆ స్వామి వారి యొక్క కళ్యాణ అక్షింతలు తెచ్చి వేసి మీరు ఈ దీపాన్ని వెలిగించండి. అలా చేయటం వలన ఆ శ్రీరాములు వారి యొక్క ఆశీస్సులతో మన ఇంట్లో అంతా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మన మీద ఉండి మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు శ్రీరామమూర్తి అలాగే సీతమ్మ తల్లి ఆశీర్వచనాలతో పాటుగా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మనకు బాగా కలిసి వచ్చి మన జీవితంలో తిరుగు అనేది లేకుండా ఈ ఉప్పు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు ఆ ఈశాన్య మూలన ఉంచేసేసి ఇక మీరు మామూలుగా పనుకోండి. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక ఆ ఉప్పును మొత్తాన్ని కూడా అంటే ఆ ఉప్పుని అక్షింతలను వీటన్నింటినీ కూడా ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ లేకపోతే ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ వెయ్యాలి. అంతేగాని డ్రైనేజీ కాలువలో మాత్రం కూడా మాత్రం వెయ్యకూడదు. ఎందుకంటే స్వామివారి అక్షింతలు ఉన్నాయి కాబట్టి మనం డ్రైనేజీ కాలువలో వేస్తే పాపం. పారే నీళ్ళల్లో కానీ ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ పోసేసేయండి. ఇక ఆ ప్రమిదలు మీరు మామూలుగా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పెట్టుకోండి. అలా నైట్ మొత్తం అలా ఉంచడం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా ఈ ఉప్పు అక్షింతలు మొత్తం కూడా లాగేసుకొని మనకి ఇంటి పరంగా ఉన్నటువంటి నరదృష్టిని, చెడును, మనకి సంపాదన పరంగా ఏదన్నా అడ్డంకులుంటే వాటన్నింటినీ కూడా తొలగిస్తాయి. మీరు ఉదయం నుంచి గమనించినట్లయితే ఇక మీరు లోపలికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రండి. మీరు మరుసటి రోజు ఉదయం నుంచి గమనించినట్లయితే ఇంట్లో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఎందుకంటే ఆ స్వామివారి అక్షింతలు మన ఇంట్లో చక్కగా నిద్ర చేసి ప్రతి రూము రూములో కూడా చీ చూపించి ఆ నెగిటివిటీ మొత్తానికి పోగటానికి ఈ దీపం అనేది ఆ చీకటిని అంటే మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని మొత్తాన్ని కూడా లాగేసి చాలా శక్తివంతమైనటువంటి మార్పులు మనకి రాత్రి సమయంలో జరుగుతాయన్నమాట. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం చెడు మొత్తం కూడా వెళ్ళిపోయిద్దనమాట. మరుసటి రోజు నుంచి మనకు బాగా కలిసి రావటము, డబ్బు పరంగా ఖర్చులు తగ్గటము, డబ్బు మనకు చేతిలో నిలబడటము, ఇలాంటి మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి మీరు రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారం అనేది చేసేసి మరుసటి రోజు ఇలా చేయండి. చాలా అద్భుతమైన ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఉప్పు పరిహారం అనేది పరిహారాల్లో పెట్టింది పేరండి. ఇలాంటి తిథుల్లో చేయటం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు మనం.
అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది ఉప్పుతోటి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ విలువైనటువంటి సమాచారాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మీ కుటుంబ సభ్యులతో సహా అందరికీ sriramanavami శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.